ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి మెటర్నిటీ హాస్పిటల్ నందు నాడు నేడు కార్యక్రమాన్ని నిర్వహించిన హాస్పిటల్ సూపరింటెండెంట్ పార్థసారథి రెడ్డి. తిరుపతి మెటర్నిటీ హాస్పిటల్లో దాదాపు రెండు ఎకరాలలో పడేటువంటి వర్షపు నీరు అంతా ఇంకుడు గుంతలు చేరేలా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంఓ ఆర్ఆర్ రెడ్డి మరియు కమిటీ హాస్పిటల్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
అందరూ ఏదో ఒక పని చేస్తూ ఉండండి. రైట్. చూడ, నేను చిన్న రాయి ఎత్తుకుంటే ఇంకా పెద్ద రాయి. ఆ మేడం బాగా ఇరవై రాళ్ళు వచ్చే మేడం దూరంగా పండి. కాదు, నీ గుండె ధైర్యం చూడు, నువ్వు ఒక్కదాని నిలబడ్డావంటే.
నేను చూడలేదు సార్, ఎవరేం చేస్తున్నారు, నా పని చేస్తున్నారు అంతే కదా సార్, పని చేస్తే చాలు.
అదియమ్మా రాళ్ళు.
మా ఒక నిమిషం.
నేను doctor Parthasarathy Reddy, superintendent, government maternity hospital, Tirupati. ఈరోజు మూడవ శనివారం భాగంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈరోజు మా హాస్పిటల్ ప్రాంగణంలో ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రం చేయడం జరిగింది. అలాగే మా హాస్పిటల్ ప్రాంగణంలో రెండు ఇంకుడు గుంతలు తవ్వినాం మేమే స్వచ్ఛందంగా. అవన్నీ కూడా కొంత పూడిపోయినాయి. వాటినన్నింటినీ కూడా మళ్ళీ మరమ్మతు చేసి వాటినంతా కొంత మట్టి అంతా తీసి మళ్ళీ ఈ నీరు ఇంకేటట్టుగా చేశాము. దీని ద్వారా మాకు సుమారు రెండు ఎకరాల విస్తీర్ణంలో పడే వర్షం పడేటువంటి నీళ్ళన్నీ కూడా ఇక్కడ వచ్చి ఇంకి భూగర్భ జలాలు పెరగటంలో సహాయపడతాయి. సో ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.